హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరొక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి. ఈ మెటీరియల్ టోటల్ మనం జీరో సైజ్ యూజ్ చేసాము. అసలు ఎక్సలెంట్గా ఉంది. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. ఇది జీరో సైజ్ డిజైన్ అనండి, ఈజీగా గుర్తుపడతాము. ఇదంతా మనకి హ్యాంగింగ్స్ వస్తాయి విత్ జీరో సైజ్ బీడ్స్. అలాగే చెమ్కి వర్క్ ఏదైతే మనకి పింక్ కలర్ క్లాత్ తీసుకున్నామో అదే చెమ్కి ఇచ్చాము. ఇందులో మనకి బీడ్ కూడా యాడ్ చేసామండి. ఇలా మల్టీ కలర్ షైనింగ్ వస్తుంది మనకి, ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్ ఇలా ఉంటుంది. ఓవరాల్ హ్యాండ్ 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుందండి. మీరు ఏదైనా పట్టు శారీకి యూజ్ చేయాలనుకుంటే ఈ మిడిల్ బార్డర్ ఉంది కదా, ఈ మిడిల్ బార్డర్లో ఏదైతే మీకు పట్టు క్లాత్ ఉంటుందో శారీలో అది మీరు అటాచ్ చేశారనుకోండి ఇంకా సూపర్ లుకింగ్ ఉంటుంది. వీలైతే నాకు స్టిచ్చింగ్ కొంచెం కస్టమర్స్ ఉన్నాయి, కొంచెం ఫ్రీ అయ్యాక నేను ఇది ఇక్కడ బార్డర్ వేసి కూడా ఎలా ఉంటుందని కూడా స్టిచ్ చేసి చూపిస్తాను. సూపర్గా ఉంది. అండ్ నెక్ కూడా హైలైట్ ఉందండి. నెక్ చూడండి ఇలా ఉంటుంది. టోటల్ మనకి ఇదంతా నెట్ వస్తుంది మధ్యలో. మీకు ఇన్ కేసు నెట్ వద్దనుకుంటే తీసి కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. ఇదంతా మనకి నెట్టెడ్ అండి, నెట్టెడ్ ఉంటుంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేను డిజైన్ మెటీరియల్ విషయంలో మాత్రం పక్కా గ్యారంటీ ఇస్తానండి. గ్యారంటీ అని అంటే మనుషులకే ఇవాళ ఉండేది రేపు ఉంటే గ్యారంటీ లేదు. బట్ ఏంటి అని అంటే మీకు బయట దొరికే మీరు మీ పక్కన ఎక్కడైతే మగ్గం వర్క్ వేయించుకుంటారో అంతకంటే బెటర్ క్వాలిటీతోని బెటర్ ఫినిషింగ్తోని ఇస్తున్నా. మీరు కంపేర్ చేసుకోండి. ఇదే బ్లౌజు మీరు అక్కడికి వెళ్ళి ఎంత కాస్ట్కి వస్తుందో అడగండి. సేమ్ మెటీరియల్ సేమ్ ఫ్యాబ్రిక్, అసలు ఫ్యాబ్రిక్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు. ఫ్యాబ్రిక్, మెటీరియల్, కాస్ట్ ఇదంతా కంపేర్ చేసుకోండి. అందులో మన Radha Collection బ్లౌజ్ అనేది 50% లేకపోతే అంటే ఇప్పుడు అక్కడ ఒక 2500 చెప్తారు ఈ బ్లౌజ్, నేను ఇచ్చేది మీకు ఇది 1250 మాత్రమే. కావాలంటే చెక్ చేసుకోండి. ఆ 2500కి ప్లస్ మీకు క్లాత్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. అలా అనుకుంటేనే తీసుకోండి అండి. మీరు తీసుకున్నాక ఇంతకంటే తక్కువకు మీకు ఒక మగ్గం వర్క్ వేస్తానంటే నా ప్రోడక్ట్ నాకు రిటర్న్ చేయండి, నేను ఒప్పుకుంటాను. సో ఇలా ఉంది. ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కోడ్ వచ్చి RC1250. Beautiful design అండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, అండ్ ఎబోవ్ 40 సైజ్ వాళ్ళు బుక్ చేసుకుంటే మాత్రం అతుకులు పడతాయండి. అది నేను ఓపెన్గానే చెప్తున్నాను, అది ఉన్న విషయమే అండి. ఏదైనా ఇప్పుడు మనకి సైజు పెరిగే కొద్దీ రమ్మంటే రాదు కదా. సో అదొక చిన్న విషయం, పాజిటివ్గా ఆలోచించండి. ఒక కామన్ థింగ్గా చేసినా కూడా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఎక్కువ సైజు వాళ్ళకు తక్కువ మెటీరియల్, ఇప్పుడు మీటర్ క్లాత్ సరిపోమంటే ఎలా సరిపోతుంది, కొంచెం ఎక్కువ క్లాత్ అవసరం ఉంటుంది. అదే శారీ పన్నా అనుకోండి, పెద్ద పన్నా వస్తుంది కాబట్టి, ఇప్పుడు రాసిల్క్ క్లాత్ ఉంటుంది కదా, పెద్ద పన్నా ఉంటుంది కాబట్టి 42 సైజ్ వాళ్ళకు మనం వేసే ప్రొడక్షన్ అనేది ఉంటుంది. ఏదైతే మనకి ఇప్పుడు బెంగళూరు పట్టు ఉందో అది బిలో 40 వాళ్ళకి, రాసిల్క్ క్లాత్ ఉందో అది 42 సైజ్ వాళ్ళకు ఉంటుంది. అంతకంటే ఎబో అయితే ఖచ్చితంగా అతుకులు పడతాయి. మీటర్ కంటే తక్కువ క్లాత్ ఉంటే 100% మీరు బ్లౌజ్ అనేది రిటర్న్ చేసేయండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్తో సహా నేను అమౌంట్ అనేది రీఫండ్ చేస్తాను. కాకపోతే ఓపెనింగ్ వీడియో అనేది ఎలా ఉంటుందంటే వితౌట్ కటింగ్ వేసి, అంటే కొందరు ఏం చేస్తున్నారంటే బ్లౌజ్ వస్తుంది, మీ శారీకి మ్యాచ్ కాలేదు, వర్క్ నచ్చుతుంది, మ్యాచ్ కాలేదనుకో కావాలని డ్యామేజ్ చేసి డ్యామేజ్ పీస్ అంటున్నారు. సో మేము ఇక్కడ ప్రొడక్షన్ అనేది ప్యాకింగ్ చేసేటప్పుడు కెమెరా డౌన్లోనే చేస్తామండి. మాకు ఏది డ్యామేజ్ పీసో, ఇప్పుడు బ్లౌజ్ అనుకోండి, ఏ నిమిషంలో ఏది ఎట్లుందో నాకు తెలుసు, ఎందుకంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. శారీస్ మాత్రం నా చేతిలో లేదండి, ఎందుకంటే అది వేరే దగ్గర నుంచి నేను తీసుకొస్తున్నాను కాబట్టి అది ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలియదు. సో ఇంకో విషయం ఏంటి అని అంటే, శారీస్ అయినా బ్లౌజెస్ అయినా ఏవైనా మీ దగ్గర నుంచి ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, ఒక కెమెరా పెట్టుకోండి, ఆ కెమెరా ముందే కట్ చేయండి. కొంతమంది అతి తెలివిగా కట్ చేసి మ్యాచింగ్ కాకపోతే మళ్ళీ అతికిస్తారు చూడండి, అది మాకు ఈజీగా తెలిసిపోతుంది. సో అలాంటివి కాకుండా మీరు ట్రస్టబుల్, మీకు ఖచ్చితంగా మీకు డ్యామేజ్ వచ్చిందంటే రిటర్న్ తీసుకునే బాధ్యత నాది. సో ప్రతి కలర్ యూనిక్గా, అంటే రెగ్యులర్గా ఇప్పుడు మనకి శారీస్ ఏవైతే వస్తున్నాయో వాటికి మ్యాచింగ్గా ఉన్నదండి. అండ్ ఇంకో విషయం, బతుకమ్మ పండగకి ఎవరైతే Radha Collection ప్రోడక్ట్ అది శారీ కానీ బ్లౌజ్ కానీ ఎవరైతే వేర్ చేస్తారో వాళ్ళ ఫొటోస్ పంపించండి. అందులో 10 మెంబర్స్ సెలెక్ట్ చేసి వాళ్ళ వర్త్ ఆఫ్ వాళ్ళు ఎంతైతే కొన్నారో అంత అమౌంట్ నేను గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, కొంతమంది కొలాబ్స్కి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారండి, బట్ స్టాఫ్ రిప్లై ఇచ్చినప్పుడు వాళ్ళు కొలాబ్ చేయలేకపోతారు, యాక్సెప్ట్ చేయలేకరు. మా స్టాఫ్కు వాళ్ళకి నేను చెప్పలేదు యాక్సెప్ట్ చేయమని. సో నేను ఏవైతే చూస్తానో యాక్సెప్ట్ చేస్తున్నాను. సో కొంతమంది మేము ఎన్నిసార్లు పంపించినా యాక్సెప్ట్ చేయట్లేదు, మీ ప్రోడక్టే కదా అంటున్నారు. తప్పుగా అర్థం చేసుకోకండి. నా చేతిలో ఎప్పుడైతే ఫోన్ ఉంటుందో అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తాను. 2 ఉంటాయండి, 2 డివైస్లో ఇన్స్టాల్ అయింది ఇన్స్టాగ్రాము.
ఒక ఫోన్లో సిద్దిపేట స్టాఫ్ మొత్తం రిప్లై ఇస్తారు. ఒక ఫోన్లో నాకు ఎప్పుడైతే ఫ్రీ టైం దొరుకుతుందో అసలు ఆ టైంలో నేను చూసినప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నాను తప్ప అయ్యో యాక్సెప్ట్ చేయొద్దు, వీళ్ళు నా పేజ్లో కనిపించొద్దని నేను ఎందుకు అనుకుంటానండి. మీరు వేర్ చేసింది నాది, ఇంకా నాకే మంచి పేరు వస్తుంది కదా. నెక్స్ట్ వచ్చి hot pink colour, Rama blue colour, magenta pink colour, ink blue, కలనేత shade, baby pink colour, wheat colour, Rama green colour, dark purple shade, పెసర గ్రీన్, రాయల్ బ్లూ. అండ్ చూడండి వర్క్ ఫినిషింగ్ మరొకసారి చూపిస్తున్నాను. ఇదంతా మనకి జీరో సైజ్ మెటీరియల్ అండి. And double coated material, high quality. ఏదైతే మనకి చెమ్కి ఉందో, అంటే కొంచెం చెమ్కి అనగానే కొంతమంది ఇష్టపడరు, బట్ అలాంటి జీరో సైజ్ చెమ్కి మాత్రం చాలామంది ఇష్టపడతారండి. అది కూడా మనకి క్లాత్ ఏ కలర్ అవుతుందో ఆ చెమ్కి యూజ్ చేసాము. అదే మల్టీ కలర్ అయితే అంత బాగోదు, కలర్ చెమ్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అండ్ లాస్ట్ వన్ వచ్చి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో అవైలబుల్ ఉంది. ఆఫ్టర్ 2 డేస్ అంటే మండే తర్వాత మండే రోజు హైదరాబాద్ స్టోర్లో కూడా అందుబాటులో ఉంటాయండి. మీకు ఏ స్టోర్ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే బ్లౌజ్ అనేది మెయిన్గా కాంబినేషన్ మీద ఉంటుంది. స్టోర్కు రాలేని వాళ్ళు ఆన్లైన్లో ప్రిఫర్ చేయండి. బట్ కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ లేదండి. సో మళ్ళీ ఇంకొంతమంది మ్యాచింగ్ అవుతుందా అవుతుందా అని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. మ్యాచింగ్ అనేది మీరే చూసుకోవాలి మేడం, ఒక చిన్న విషయాన్ని గమనించండి. అలాగే దసరా సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి సిద్దిపేట స్టోర్లో కాల్ సర్వీస్ అనేది స్టాప్ చేశాము.
మీకు అడ్రస్ కావాలంటే గూగుల్లో ఉంటుంది, లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా కూడా మీకు అడ్రస్కి సంబంధించిన వివరాలు పంపిస్తాము. ఏదైనా ఎంక్వైరీ అయినా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. Thank you.